మీకు ఒక సూఫీ కథ చెప్తాను. ఒక ముల్లాను ఒక పెద్ద సామ్రాజ్యానికి మంత్రిగా నియమించారు. అతను చాలా తెలివైనవాడు. ఒకరోజు ఆ రాజుతో కలిసి భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడి వంటవాడు మంచి మసాలా దినుసులతో బెండకాయ కూరను వండి పెట్టాడు. ఆ కూర చాలా రుచిగా ఉందని ఆ రాజు ఆ వంటవాడిని విపరీతంగా అభినందించాడు. అప్పుడు ఆ మంత్రి కూడా ఏమన్నాడంటే, అవును, ఈ బెండకాయ ప్రపంచంలోనే అత్యంత విలువైనది, పౌష్టికమైనది. ఇది మీకు దీర్ఘాయుష్ను కూడా ఇస్తూ మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతూ ఎటువంటి వ్యాధులు మొదలైన వాటికి వ్యతిరేకంగా మీకు వ్యాధి నిరోధక శక్తిని కూడా ఇస్తుంది అని ఆ బెండకాయని విపరీతంగా పొగిడాడు. మంత్రి గారు, మీకు కూరగాయల గురించి ఇన్ని విషయాలు తెలుసని నాకు తెలియదు అని అన్నాడు రాజు. ఇదంతా ఓ పక్క నుండి వింటున్న ఆ వంటవాడు బెండకాయ వల్ల మన రాజుగారు దీర్ఘాయుషుగా ఆరోగ్యంగా యవ్వనంగా జీవించగలరని అనుకుని మరుసటి రోజు మళ్ళీ బెండకాయ కూరని తయారు చేశాడు. ఆ మంత్రి మొదటి రోజు కంటే ఎక్కువగా ప్రశంసించాడు. మూడవ రోజు కూడా బెండకాయ కూరే వచ్చింది, మరింత పొగిడాడు. నాలుగో రోజు కూడా బెండకాయ కూరే వచ్చింది, ఇంకా ఇంకా పొగిడాడు. ఐదవ రోజు కూడా బెండకాయ వచ్చింది. ఇంకా ఆ రోజైతే అసలు బెండకాయ అంత దివ్యమైన ఆహారం ఇంకొకటి ఉండదని, ఆ దేవుడు కూడా ఈ బెండకాయని మాత్రమే తింటాడని చెప్పాడు. కానీ ఆ రాజుకి మాత్రం ఇంక విసుగు వచ్చేసి ఆ బెండకాయ కూర ఉన్న పళ్ళెని విసిరి కొట్టి తన మంత్రి అయిన ముల్లాపై ఇలా అరిచాడు. నువ్వొక మూర్ఖుడివి ముల్లా, ఈ బెండకాయ ఒక పెద్ద దండం, ఈ బెండకాయ కూర దేవుడు కూడా ప్రతిరోజు తింటాడా? ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు చెప్పి నన్ను మోసం చేస్తావా అని అరిచాడు. అప్పుడు ఆ ముళ్ళ ప్రశాంతంగా ఏమన్నాడంటే, రాజుగారు, మీరు అనవసరంగా వేడెక్కిపోతున్నారు. నేను మీ సేవకుడిని. బెండకాయ కూర చాలా బాగుందని, అది మంచిదని నేను చెప్పినప్పుడు మీరు పొగిడారని, అప్పటి నుండి మీకు ఆ బెండకాయపై ఏర్పడిన స్థిరమైన అభిప్రాయాన్ని నేను కూడా అనుసరించాను. నేను ఏదైనా చేస్తే దాన్ని పరిపూర్ణంగా చేస్తాను కదా మరి. ఎందుకంటే నేను బెండకాయకి సేవకుడిని కాదు, నేను మీ సేవకుడిని. కాబట్టి ఇప్పుడు బెండకాయపై మీకు విసుగు అనే ఇంకొక ఫిక్స్డ్ అభిప్రాయం కలిగింది కాబట్టి, నేను మీకు సేవకుడిని కాబట్టి ఇప్పుడు మీకు ఒక నిజం చెప్తాను. అసలు ప్రపంచంలోనే అత్యంత చెత్త కూర బెండకాయ కూర. దీన్ని దెయ్యాలు కూడా తినవు. మీరు ఈ బెండకాయ కూరని విసిరి కొట్టి అసలు మంచి పని చేశారు అని ఆ మంత్రి కూడా ఆ రాజు విసిరిన దానికంటే దూరంగా విసిరి కొట్టాడు ఆ బెండకాయ కూరని. అలా కొట్టి ఏమన్నాడంటే, మీరెప్పుడూ సరైన పనే చేస్తారు రాజుగారు, అండ్ నేను మీ సేవకుణ్ణి కాబట్టి మీరేం చేసినా సరే నాలో ఎటువంటి మార్పు లేకుండా మీరు చేసిన ప్రతి దానికి ఒక సేవకుడిగా సొంత అభిప్రాయాలు లేకుండా నాలో ఏ మార్పుకి ఆస్కారమే ఇవ్వకుండా ఒక నిర్దిష్టమైన స్థిరత్వంతో మిమ్మల్ని గుడ్డిగా ఫాలో అవడమే సేవకుడిగా నా పని అని వినయంతో కూడిన వెటకారంతో అన్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇలా మార్పుకి ఆస్కారమే ఇవ్వకుండా ఎప్పుడూ ఒక ఫిక్స్డ్ ఒపీనియన్స్తో ఒక నిర్దిష్ట స్థిరత్వంతో నివసించే వాళ్లే దాదాపు ప్రపంచం మొత్తం ఉన్నారు. ఇలా జీవించడం చాలా సులభం కూడా. కానీ మార్పుని కోరుకుంటూ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండే వ్యక్తికి దగ్గరైనప్పుడు మాత్రం మీకు వాళ్ళతో ఉండటం చాలా కష్టంగా అనిపిస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, మీరు ఆ ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఏర్పరచుకోవడం అనే అలవాటునైనా విరమించుకోవాలి, లేదా మీరు వారిని పూర్తిగా విడిచిపెట్టేయాలి. మనలో ఎంతోమంది ఎలా ఉన్నారంటే, తమ సొంత ఆలోచనల పట్ల ఎంత వ్యామోహంతో ఉన్నారంటే గుడ్డి నమ్మకాలతో కాకుండా మార్పుని కోరుకుంటూ బ్రతికే వారినైనా విడిచిపెట్టేయగలరు. కానీ వారు ఫిక్స్ అయిపోయిన ఆలోచనలను, అభిప్రాయాలను మాత్రం అసలు వదులుకోనే లేరు. కాదంటారా?